రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలండి. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మిరప పంటకు సంబంధించి అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో మనం మిరప పంటలో అనేది ఒక తొమ్మిది రోజుల క్రితం అనేది నాలుగో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఈ నాలుగో స్ప్రేయింగ్ అయితే మనం benevia అయితే స్ప్రేయింగ్ చేసుకోవడం జరిగింది. ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన benevia రెండు వందల నలభై ఎంఎల్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోవడం జరిగింది. సో మనకి ఈ దీన్ని స్ప్రే చేసి దాదాపుగా తొమ్మిది రోజులు అవుతుంది. సో మనం ఈ నెక్స్ట్ ఐదు స్ప్రేయింగ్ అనేది ఏం చేసుకోవాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ముఖ్యం ముందుగా అయితే మనకి benevia అనేది ఏ విధంగా పనిచేసింది అనే దాని గురించి దీని రిజల్ట్ అనేది చూపిన తర్వాత మనం ఐదో స్ప్రేయింగ్ అయితే ఏం చేసుకోవాలి అనే దాని గురించి మీకు వివరించడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనం ఈ benevia అయితే మనము మొక్క నాటిన నలభై ముప్పై నుంచి నలభై రోజుల్లో అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మంచిగా గ్రోత్ వచ్చి సైడ్ కొమ్మలు అనేది వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని స్ప్రే చేసిన తర్వాత మొక్క అనేది మెతకదనం రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మనకు నెక్స్ట్ అయితే ఒక మంచి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. దీన్ని స్ప్రే చేసిన తర్వాత దోమ కంట్రోల్ అయ్యే విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోవాలి. సో మనకు ఇప్పుడు మా ఏరియాలో అయితే ఎక్కువ శాతం దోమ సమస్య, వైరస్ telladoma సమస్య అనేది ఎక్కువగా ఉంది. telladoma వల్ల వచ్చే వైరస్ బొబ్బరి సమస్య అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. సో కొన్ని ఏరియాల్లో అయితే మనకు ఈ ఎర్రనల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఎర్రనల్లి వల్ల కింది ముడత సమస్య ఎక్కువ ఉంది, త్రిప్స్ సమస్య అనేది కూడా ఎక్కువగా ఉంది. సో ఇప్పుడు వాళ్ళకైతే మనం ఈ త్రిప్స్కి మైట్స్కి ఎఫెక్టివ్గా పనిచేసే కొన్ని టెక్నికల్స్ అయితే ఒక వీడియోలో అయితే మనం నిన్న అప్లోడ్ చేయడం జరిగింది. సో వాటిని అయితే మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసుకోండి. మైట్స్కి పనిచేసే ఒక ఐదు ప్రోడక్ట్లు అయితే చెప్పాను. సో మీకు నల్లి సమస్య ఉంది అనుకున్న వాళ్ళైతే వెళ్ళి మన ఛానల్లో చూస్తే దాని గురించి వీడియో అయితే చెప్పడం జరిగింది. సో దాంతోపాటు మనకు ఈ దీని గురించి ఈ మనం ఐదు స్ప్రేయింగ్ అయితే ఏం చేసుకోవాలి. సో ఇప్పుడు నాకు ప్రధానంగా అయితే నల్లి సమస్య అనేది లేదు. సో మనకు దో వైరస్ సమస్య అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వైరస్ అనేది కంట్రోల్ అయ్యే విధంగా అయితే నేను కాంబినేషన్లో అయితే తీసుకురావడం జరిగింది. సో మనకు ఐదు స్ప్రేయింగ్కి ఏం వాడుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో వివరిస్తాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొంతమంది మిరప రైతులకైతే మన వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సో మరికొంతమందికి అయితే ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోలోకి అయితే వెళ్దాం. సో రైతులు గమనించుకోగలరు, మనకైతే ఇప్పుడు దీన్ని benevia అయితే స్ప్రే చేసి దాదాపుగా తొమ్మిది రోజులైతే అవడం జరుగుతుంది. ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన benevia అని ఇచ్చి సో మనకు మొక్క అనేది మంచి బుట్టలా తయారవుతుంది ఈ విధంగా అయితే. సో మనకి ఇప్పుడు ఒకసారి మాత్రమే స్ప్రేయింగ్ అయితే చేసుకోవడం జరిగింది. సో మనకి ఈ benevia స్ప్రే చేసుకోవడం వల్ల అధికంగా సైడ్ కొమ్మలు వస్తాయి. అలాగే మనకు మంచిగా మెతకదనం అనేది గ్రోత్ రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు మంచిగా రిజల్ట్ అయితే ఉంది benevia వల్ల అయితే. సో ఎవరైనా స్ప్రేయింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే benevia అయితే స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, మంచి రిజల్టే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో మీకు ఈ benevia కాస్ట్ అవుతుంది అనుకుంటే వాళ్ళు అనుకున్న వాళ్ళైతే సింజెంటా కంపెనీకి చెందిన మినిక్టో ఎక్స్ట్రా అని కూడా వాడుకోవచ్చు. సో మనకు ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన benevia అని, అలాగే మనకు సింజెంటా కంపెనీకి చెందిన మినిక్టో ఎక్స్ట్రా అలాగే సింజెంటా కంపెనీ కింద ప్లెసివా, ఈ మూడు ఏ విధంగా పనిచేస్తాయి, వీటి మధ్య ఉన్న తేడా గురించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వీడియో ఉంటుంది, వెళ్ళి చూసుకోండి. వాటి మధ్య ఉన్న తేడా అనేది మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగా అయితే నేను వివరించడం జరుగుతుంది. సో ఈరోజు టాపిక్లోకి అయితే ఐదో స్ప్రేయింగ్ అయితే ఏం చేశాము అనే దాని గురించి మేము మాట్లాడుకుందాం. వీడియోలోకి అయితే వెళ్దాం. సో వీడియోలోకి వెళ్తే అన్న, మనం benevia స్ప్రే చేసిన తర్వాత తొమ్మిది రోజుల్లో అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకి ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో అయితే మా ఏరియాలో అయితే మనకు బొబ్బరి సమస్య అనేది ఎక్కువగా ఉంది. వైరస్ సమస్య, జెమిని వైరస్ సమస్య. మనకు ఈ వైరస్ అనేది మనకు telladoma వల్ల అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. సో మనకు పక్కన పత్తి పొలాలు అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ దోమ ఉధృత అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అందువల్ల మనకు వైరస్ ఉధృత ఎక్కువ అవుతుంది. కొన్ని ఏరియాలో అయితే నల్లి సమస్య అనేది ఎక్కువగా ఉంది. సో మా మా ఏరియాలో అంతగా నల్లి అనేది ఉధృత లేదు. వైరస్, బొబ్బరి వైరస్ అనేది ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది. సో మనకి ఈ బొబ్బరికి సమర్థవంతంగా పనిచేసే ఒక కాంబినేషన్లో అయితే నేను తీసుకురావడం జరిగింది. అదేంటంటే మనకు ఈ సింజ ఈ basf కంపెనీ కింద sefina. సో ఈ sefina అనేది స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఇందులో వచ్చి మనకు afidopyrafen అనేది మనకి యాభై శాతం జిఎల్డిసి రూపంలో అనేది ఉండడం జరుగుతుంది. సో మనకి ఇది తెల్లదోమకైతే ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. సో మీకు ఈ benevia స్ప్రే చేసిన తర్వాత అయితే మీకు దొల్ల telladoma సమస్య అనేది ఖచ్చితంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే తెల్లదోమను కంట్రోల్ చేసే మందులు అయితే ఒకటి స్ప్రేయింగ్ చేసుకోండి ఎవరైనా కూడా benevia స్ప్రే చేసిన తర్వాత అయితే. సో ఎందుకంటే మనకు దోమ ఉధృతి అనేది కట్టెల్లోనే ఉండే విధంగా అయితే మనం ప్రతి కాంబినేషన్లో అయితే దోమకి యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఈ basf కంపెనీ కింద sefina అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఇందులో afidopyrafen అనే టెక్నికల్ ఉంటుంది. మనకి ఇది తెల్ల దోమకైతే ఎఫెక్టివ్గా పనిచేయడం జరుగుతుంది. ఇది చాలామంది రైతులకు తెలుసు, చాలామంది రైతులు దీన్ని వాడి ఉంటారు. ఇది ఏ విధంగా పనిచేస్తుందో కూడా మీకు అవగాహన ఉంటుంది. సో రైతులు కూడా మీరు ఎవరైనా వాడిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే మరి కొంతమంది రైతులకైతే ఇది వీడియో మీ కామెంట్ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా అయితే వాడిన రైతులు కామెంట్ చేయండి. సో దీన్ని స్ప్రేయింగ్ అయితే చేసుకోవడం మనం telladoma కోసం అయితే తీసుకురావడం జరిగింది. సో దీన్ని మనం telladoma యొక్క అన్ని దశలు కంట్రోల్ అయ్యి మనకు దోమ అనేది కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేయడం జరుగుతుంది. ఎఫెక్టివ్గా అయితే ఇది దోమకి దోమ కంట్రోల్ అయ్యే విధంగా అయితే పనిచేస్తుంది, పచ్చదోమ తెల్లదోమకైతే. సో మనకు ఈ దోమను అనేది మనం కంట్రోల్లో పెడితే మొక్కను ఒక మొక్క నుంచి వేరే మొక్కకు అనేది వైరస్ అనేది స్ప్రెడ్డింగ్ అంతగా అవ్వదు. సో మొదటగా అయితే మనం దోమ నుంచే మనకు వేరే మొక్కకు స్ప్రెడ్ అవుతుంది కాబట్టి ఈ దోమను అయితే మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. సో దోమకైతే మనం ఈ కాంబినేషన్లో అయితే sefina అయితే తీసుకురావడం జరిగింది. దీని కాంబినేషన్లో అయితే ఇంకో ప్రోడక్ట్ కూడా యాడ్ చేయడం జరిగింది, అదేంటో కూడా చూపిస్తాను. సో మనం ఈ బెని sefina కాంబినేషన్లో అయితే మనకు ఈ అదామా కంపెనీ కింద ఫ్లేమ్ బర్జ్ అనేది వాడడం జరిగింది. సో ఇది మంచిగా అనేది మొక్క అనేది సైడ్ కొమ్మలు తీసుకొచ్చి పూత అనేది తీసుకురావడానికి, అలాగే మనకు గ్రోత్ మంచిగా గ్రోత్ అనేది రా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. ఈ ఫ్లేంబర్జ్ని అయితే నేను వాడడం జరిగింది. సో దీన్ని వాడడం వల్ల అయితే మంచిగా గ్రోత్ వస్తుంది, అలాగే మనకు సైడ్ కొమ్మలు అనేది మంచిగా వస్తాయి, పూత పిండి అనేది ఏర్పడడం జరుగుతుంది. సో ఈ రెండింటి కాంబినేషన్లో అయితే నేను ఈ ఐదో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మీకు ఈ sefina అనేది కానీ అవైలబుల్గా లేకపోతే మీరు ఈ ఇది ఈ ఫ్లెంబర్జ్ అనేది అవైలబుల్గా లేకపోతే సింజెంటా కంపెనీకి చెందిన ఇసాబియన్ వాడుకోవచ్చు ఈ ఫ్లెంబర్జ్ బదులు. సో మీకు ఏది మీకు అవైలబుల్గా లేని వాళ్ళకే చెప్తున్నాను. సో ఇసాబియన్ అయినా కూడా మీరు వాడుకోవచ్చు. సో ఈ ఇసాబియన్తో పాటు మీకు ఈ బీఏఎస్ఎఫ్ వాళ్ళది కొత్త ప్రోడక్ట్ అయితే వాడడం జరిగి లాంచ్ అవ్వడం జరిగింది, ఎఫికాన్ అని. సో దాన్నైనా కూడా మీరు తెల్లదోమకైతే వాడుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో నా దగ్గర sefina అనేది స్టాక్ ఆల్రెడీ పోయిన సంవత్సరందే ఉంది కాబట్టి దాన్ని అయితే స్ప్రేయింగ్ చేశాను. సో ఎఫికాన్ వాడడం వల్ల కూడా మీరు మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో benevia స్ప్రే చేసిన తర్వాత అయితే మీరు ఒకసారి ఎఫికాన్ అయితే స్ప్రే చేసుకోండి. ఒక గ్రోత్ ప్రమోటర్ కాంబినేషన్లో అయితే మంచి రిజల్ట్ అయితే రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇప్పుడైతే మనం sefina ఫ్లెంబర్జ్ కాంబినేషన్లో అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మనకి ఈ sefina ఫ్లెంబర్జ్ అనేది ఏ విధంగా రిజల్ట్ ఉంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ వీక్ అయితే మనం అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది, ఒక వారం తర్వాత అయితే. సో ఏ విధంగా పనిచేసింది, సో దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నేను అందిస్తాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది మిరప రైతులకైతే తప్పకుండా అయితే షేర్ చేయండి. మీకు ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thank you for watching.
So మనం తెల్లదోమకు అలాగే గ్రోత్కు రావడానికి, మంచిగా గ్రోత్ రావడానికి ఈ రెండు కాంబినేషన్ అయితే ఫ్లేంబర్జ్ అలాగే sefina అయితే వాడడం జరిగింది. సో ఇది ఏ విధంగా పనిచేసింది, దీని రిజల్ట్ కూడా మనం నెక్స్ట్ వారం అయితే నెక్స్ట్ వీడియోలో అయితే అందించడం జరుగుతుంది. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.